నమస్కారం అండి. నా పేరు మధుబాబు, సినీ లవర్ని. పురాణాల ఇతిహాసాలన్నీ నేను బాగా చదివిన వాడిని. చదవకుండా ఇప్పుడున్న వాళ్ళు కొంతమంది రివ్యూలు అనే పేరుతోటి నోరుందన్న స్వేచ్ఛతోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒక చిన్న ప్రశ్న అండి, ఒకే దేశం ఒకే చట్టం కదా. ఇప్పుడు వాళ్ళు సినిమా వాళ్ళు వక్రీకరించారు వక్రీకరించారు అని చెప్పి ఓ పొద్దు చాలా మంది అంటే కొంతమంది ఏదో మొత్తం దేశం తల్లడిల్లిపోయినట్టు అంత చేశాడు అంత చేస్తారు కదా. మరి వక్రీకరించింది అనే దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, అది ఉందా లేదా అనేది. మరి అలాంటి అదే సేమ్ టైం ఆ వాళ్ళు వక్రీకరించారన్న ఉద్దే ఒక మాట చెప్పి అస్ అసలు సంబంధం లేని మాటలు ఇష్టం వచ్చినట్టు, ఆ కథకు సంబంధం లేదు, అసలు దేశానికి సంబంధం లేకుండా, భక్తికి సంబంధం లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళకు కూడా ఏమనాలో మీరు చెప్పండి ఫస్ట్. చట్టం అందరికి ఒకటే, సినిమా వాడికైనా మామూలు వాడికైనా కానీ ఎవరైనా కానీ భక్తి సినిమాల గురించి వాళ్ళు వక్రీకరించారు అని మాట్లాడే వాళ్ళకి నేను దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ వాళ్ళు అన్నారని చెప్పి ఒక మాట అని చెప్పి వీళ్ళు వందల మాటలు పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళకి, అర్థం పర్థం లేకుండా మాట్లాడే వాళ్ళకి, మరి పురాణాల ఇతిహాసాలు బాగా చదివే వాళ్ళు, వేద పండితులు వీళ్ళందరూ ఏం చేస్తున్నారండి? ఎవరైనా చట్టం అందరికి ఒకటేగా. వాళ్ళు వక్రీకరించారా? పాత సినిమాలో బాగున్నాయి, ఈ సినిమా బాగాలేదు, పాత సినిమా బాగుంది, ఈ సినిమా బాగాలేదా అని చెప్పి చెప్తున్నారు. పాత సినిమాలో రొమాన్స్ లేదా? ఆ రోజుల్లో ఇప్పుడు దాదాపు అది ఒక యాభై ఏళ్ళ క్రితం తీసిర్రు. అప్పుడున్న రోజుల పరిస్థితులు ఏంటి? ఒక అమ్మాయి ఒక హీరోయిన్ ఎంబడ వస్తే పెద్ద పెద్ద హీరోయిన్ కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చెప్పారు, మనకు తెలుసు కూడా. ఆ అమ్మాయిలు వస్తే వాళ్ళ అమ్మమ్మనో నాన్నమ్మనో తాతయ్యనో వచ్చి హీరోని కూడా దూరం నిలబెట్టి మాట్లాడండి అనేటటువంటి రోజులలోనే నా నడుము నా వంక బింక అని చెప్పి మాట్లాడినటువంటి పాటలు చేసినటువంటి వాళ్ళు ఆ రోజులో అట్లా తీసుకుంటే ఆ రోజులో చాలా అది వరస్ట్ అనమాట. అది మీకు ఇంత కూడా ఎక్స్ప్లెయిన్ తెలియదు. యాభై ఏళ్ళ క్రితం ఎట్లాంటి పరిస్థితుల్లో ఉండే లేడీస్కి అందరికీ హీరోయిన్లకి, మరి ఈ రోజుల్లో ఉన్న హీరోయిన్లకి ఎట్లున్నది? మొత్తము ఎలాంటి బట్టలు వేసుకొని తిరుగుతారు, మొత్తం స్వచ్ఛ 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 అని చెప్పేసి. మరి ఇది అన్నీ కూడా పరిగణంలో తీసుకొని మాట్లాడాలి. ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, రివ్యూ ఇచ్చేటప్పుడు, వివరణ ఇచ్చేటప్పుడు అన్ని ఎక్స్ప్లెయిన్, ఆ రోజులేంది ఈ రోజులేంది అని. అందులో లేదండి రొమాన్స్ లేదండి, ఇది ఎక్కడ అని చెప్పి చెప్తున్నారు. మరి అందులో మూడు సాంగ్స్ ఉన్నాయి కదండి, నడుము నెలవంక అని చెప్పేసేసి, ఇంకోటి అసలు ఆయన వీరుడు కాదండి ఇన్నోసెంట్ అన్నాడు. ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ అంటే అమాయకుడు అంటే మరి అందులో కండ్ల గంతలు కట్టుకొని కొడతారు కదా, ఫైటింగ్ చేస్తారు కదా. ఆ తర్వాత కండబలం గుండబలం గిండబలం అని చెప్పి ఓ సాంగ్ వస్తుంది కదా. మరి ఏం సినిమా చూసిరండి వాళ్ళు? మేము సినిమా చూసినాం సినిమా చూసినాం అని చెప్తుంటారు. సినిమా ఏం చూసినారు మరి? ఇప్పుడు ఒకసారి మీరు చూడండి ఆ సినిమా భక్త కన్నప్ప కృష్ణరాజు గారితో ఒకసారి చూడండి. అది కండ గెలిచిందని చెప్పి ఒకటి లేదా, ఫైటింగ్ లేదా? ఏ ఎవడు ఎట్లా మాట్లాడితే అట్లా నమ్మేస్తారండి మీరు? మీ చేతిలోనే ఉంది కదా, ఒకసారి తీసి చూడండి ఇప్పుడు సినిమా. అట్లనే అమ్మాయితోటి కూడా వాణిశ్రీతోటి మూడు సాంగ్స్ ఉన్నాయి.
లేనే లేదు, రొమాన్స్ లేదు, ఏం లేదు, స్టోరీ లేదు, ఏం లేదు, స్టోరీ లేదు అంటారు. అందులో ఇంకా వాళ్ళని ఒక బ్రాహ్మణుని చాలా తక్కువ చూపించారు అప్పుడున్న రోజులలో కావాలని, వాళ్ళకి అక్కడ క్యాష్ కావాలని చెప్పి. మరి ఇప్పుడు వీళ్ళు వెళ్ళేసి ధూర్జటి అంటే కూడా ఎవరికి తెలియదు. ఈ రివ్యూలు ఇచ్చే ముఖాలకి ఎవరికి కూడా, అడ్డగోలుగా మాట్లాడుతున్న వాళ్ళకి ఎవరికి కూడా ధూర్జటి అంటే ఎవరో తెలియదు. అక్కడ రోమ మహర్షి అంటే ఎవరో తెలియదు. వీళ్ళు ఆల్రెడీ వెళ్ళిర్రు, ఆ సినిమా చూసిర్రు. ఆ సినిమా తీసుకోవాలనుకుంటే శ్రీకాళహస్తికి వెళ్ళి అక్కడ పండితులతోటి చర్చలు చేసి చాలామంది వేద వేద పండితులతోటి మాట్లాడినా, కాకపోతే మాకు సినిమాకు అనుగుణంగా కొన్ని బిట్లు మార్చుకొని చేశాము అన్నారు. అంటే అక్కడ ఎక్కడి వరకు అయితే ఎక్కడ తప్పులేదు కదా, ఎక్కడ వక్రీకరించలేదు కదా. భక్త కన్నప్ప ఏంది, పుట్టాడు, కోయగూడెంలో ఉన్నాడు, కోయగూడెంలో చూపించలేదా? అది అడవుల్లో ఉండే అడవులు చూపించలేదా? ఆయన ఏమైనా బిల్డింగ్లు గన్నులు పట్టుకొని చూపించారు ఏమన్నా వక్రీకరించారంటే? అతను ఒక అమ్మాయిని ఎవరినైతే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడో అదే కదా చూపించారు అక్కడ. అవన్నీ వదిలేసేసి వక్రీకరించారు వక్రీకరించారు అని ఒకే ఒక్క మాట, ఇట్లుంటుందా గిట్లుంటుందా కలర్ ఇట్లుంటుందా అంటే కలర్ ఎట్లుంటుంది నువ్వు తీసి చూపించు ఒకసారి. అరే బాబు, మన హైదరాబాదును హైదరాబాద్ను మాట్లాడుతున్నారు. యాభై ఏళ్ళ క్రితము ఏ ఫ్లైఓవర్లు లేవురా నాయన, మీ మీరు ఫస్ట్ చూసుకోండి. వంద సంవత్సరాల క్రితము ఇట్లాంటి రోడ్లు లేవు, ఏం లేవు. నాలుగు వందల సంవత్సరాల క్రితము మన చార్మినార్ లేదు, ట్యాంక్ బండ్ లేదు. వెయ్యి సంవత్సరాల క్రితం మొత్తం ఇవి కూడా గట్లనే కొండలు కోనలు గుట్టలు ఉండే. ఇది చేసి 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 ఇక్కడ బిల్డింగ్లు కట్టి ఇట్లా తయారైంది. ఈ మాత్రం కూడా జ్ఞానం లేని వాళ్ళు ఆలోచన చేయండి సార్. మీరు చదువుకున్న వాళ్ళు లేరా? ఎవరు చదువుకున్న వాళ్ళు లేరా? ఒకసారి ఆలోచన చేయండి. వెయ్యి సంవత్సరాల క్రితం ఏముండే హైదరాబాద్లో? ఎక్కడ హైదరాబాదు? రెండు వేల వాళ్ళు రెండు వేల సంవత్సరాల క్రితం తీసిర్రు అది షూటింగ్ తీసుకొని. ఇక్కడ మొత్తం చూసిర్రు, కుదరలేదు, వాళ్ళు తీసుకున్నారు. ఎందుకు తీసిర్రు అని ప్రశ్నించే హక్కు లేదు కదా. వాళ్ళు అనుకున్న స్టోరీకి అక్కడ వెళ్తే అక్కడ స్వచ్ఛంగా ఉన్నది, ప్యూర్ ఉన్నది. ఇప్పుడు అందులో ఆ శివలింగం వెనకాల ఒకటి స్వర్ణముఖి నది ఓ నది వెళ్తుంటుంది సినిమాలో. ఇప్పుడు వెళ్ళి సినిమా కాళహస్తిలో సినిమా చూడండి. మొన్న నేను ఒక పదిహేను రోజుల క్రితం వెళ్ళేసి వచ్చిన, ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది నేను కాళహస్తికి వెళ్ళి వచ్చిన. అంతకుముందు కూడా చాలాసార్లు వెళ్ళిన. స్వర్ణముఖి నది చూడండి, ఆడ మొత్తం ఎండిపోయి ఉన్నది. స్వచ్ఛంగా ఉంచిర్రా మనుషులు? ఏం మాట్లాడుతున్నారు? అది ఎట్లుండే అట్లా అని చెప్పి ఆ స్వ ప్లేస్ కోసం వెతుక్కొని వెళ్ళి వెళ్ళి తీసిర్రు. అది ఎక్కడ తీయాలో ఏం సంగతి అని చెప్పలేదు కదా. లొకేషన్, ఆ సిచ్యువేషన్, ఆ బ్యాక్గ్రౌండ్ అది ఉందా లేదా అన్నది మనం ప్రశ్నించాలి. అంతేగాని ప్రతి దానికి చేసేసి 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 మాట్లాడుతూ ఉంటే ఎట్లా మాట్లాడతారండి మీరు? వాడు మాట్లాడేవాడి కంటే తెలివి లేదు, వినేవాళ్ళన్నా కొద్దిగా ఆలోచన ఉండాలి కదా. ఏమనంటే మేము అంత చదివినా మేము అంత చదివినా అంటారు. ఒకడ ఒక మళ్ళా ఇందులో మాకు రీయూస్ కంటెంట్ అని చెప్పేసి చాలా రూల్స్ యూట్యూబ్ ఫేస్బుక్లు మంచి చెప్పేటానికి రూల్స్ పెట్టిర్రు, అడ్డగోలుగా మాట్లాడటానికి రూల్స్ పెట్టలేదు. ఇది మనకున్నటువంటి ఫస్ట్ దరిద్రం మొత్తం వ్యవస్థలోనే ఇట్లున్నది అంతా.
ఒకరు అంటారు నేను భగవద్గీత చదివాను, భగవద్గీతలో ఈయన కథ లేదు, భగవద్గీతలో కన్నప్ప కథ ఎందుకుంటుంది? ఇంకొకరు అంటారు అంటే అర్జునుని కథ ఆయన విష్ణువు రాసుకున్నాడు అని. వేద పండితులు ఎవరు లేరండి? పురాణాలు చదివిన వాళ్ళు లేరా? తిన్నడి పూర్వజన్మం ఏంటి? ఆయన విష్ణు కావాలని రాసుకున్నాడు అర్జునుడు అని చెప్పి. స్టోరీ చదివిన వాళ్ళు కూడా ఎవరు లేరండి? ఇలాంటి ప్రశ్నలు నన్ను అడగ నేను చెప్తాను. దయించి చాలా చాలా వరస్ట్ ప్రశ్నలు ఉన్నాయి, చాలా వరస్ట్గా మాట్లాడుతున్నారు. ఇది భక్తి సినిమా. భక్తి సినిమా అంటే భక్తిలో కొన్ని ఉంటుంది, ఉండదని కాదు. ఈరోజు మొన్న వచ్చినటువంటి అనిమల్స్ కావచ్చు, పుష్ప కావచ్చు, అన్న కొన్ని సాంగ్స్ ఎట్లున్నాయి, కొన్ని సీన్లు ఎట్లున్నాయి, దాన్నే ఫ్యామిలీస్ మూడు వేలు నాలుగు వేలు టికెట్లు పెట్టుకుని పోయి చూసారు కదండి. దాని ముందు ఈ ఒక చిన్న సీన్ ఏముంటుంది భగవంతుని భక్తి ముందు? ఆయన లాస్ట్లో ఏదైతే ఉన్నదో అర్పించాడో చేశాడో ఎట్లా చేసిండు ఏందనేది కావాల్సింది మన కథ. మొత్తం స్టోరీ కన్నప్ప స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దయించి ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద రాయండి. మాట్లాడేటప్పుడు వినేటప్పుడు మీరు కూడా జనాలు కూడా అందరూ ఆలోచన చేయాలి. ప్రతి సీన్ సీన్కి ప్రతి డైలాగ్కి ఏమున్నది ఏందని. ఏమైనా మాట్లాడితే ప్రభాస్ అన్న డార్లింగ్ బాగుంది బాగుంది, ప్రభాస్ అన్న డార్లింగ్ బాగున్నాడు, కానీ ప్రభాస్ అన్న డార్లింగ్ బాగున్నాడు అంటే దానికి ఆ ప్రొడ్యూసర్ కదా, డైరెక్టర్ చెప్పిండు కదా, దాని కాస్ట్యూమ్స్ డబ్బులు ఇచ్చింది మంచి విషయం కదా. అంటే ప్రభాస్ అన్నని అంత అద్భుతంగా చూపించడానికి కారణము ఓ ప్రొడ్యూసర్, డైరెక్టర్ అంటే ప్రొడ్యూసర్ కదా మెయిన్ ముందుకున్నదంతా. అంటే ఆ విషయంలో కూడా మనము విష్ణుని మెచ్చుకోవచ్చు కదా. ప్రభాస్ అన్ననే మెచ్చుకొని అభినందించి సినిమా తీస్తే మనము ఆ ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అని చెప్పి మంచి విషయం తిడితే ఇక ప్రభాస్ అన్న మీద గౌరవం ఏమున్నట్టు నాకు తెలియక అడుగుతున్నాను. ప్రభాస్ అన్న మెచ్చుకొని అభినందించేసి ఆ క్యారెక్టర్ వాళ్ళ మీద అభిమానంతో సినిమా చేస్తే ఆ క్యారెక్టర్ని ఆ ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అని చెప్పి మస్తు మంచు విష్ణుని ఆయన అభిమానించే వ్యక్తులను మనం తిడితే దాంట్లో అభిమానం ఎక్కడ ఉన్నది? నాకు అర్థం కాల. గిట్లాంటి ధర్మ సందేహాలు చెప్పండి. ఆయన అభిమానించిండంటే వాళ్ళందరినీ మనం కూడా అభినామ అభిమానించాలి. ఆయన అభిప్రాయాలన్నింటిని మనం అభిమానించాలి, గౌరవించాలి. అప్పుడే కదా అభిమానం అనేది, డార్లింగ్ అని చెప్పేది. ఇంకేదైనా ఉంటే నాకు తర్వాత ఇంకో వీడియోలో చెప్తాను. Thank you.